Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పేర్లు మార్చి ఆయన స్టోరీస్ ని వేరే ఛానల్స్ లో అప్లోడ్ చేస్తున్నారు. మీరు గనక అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణ అర్పణం 179వ భాగం. హలో సంజయ్, మీకు తెలుసా అని అడిగారు శ్రావణికి కాల్ చేసిన అటువైపు వాళ్ళు. హలో హలో, తెలిస్తే చెప్పండి అంటున్న అటువైపు నుండి ఎటువంటి సమాధానం రాలేదు శ్రావణి నుండి. సారీ మేడం, ఇతనికి యాక్సిడెంట్ అయింది, చూడబోతే చనిపోయినట్టున్నాడు. లాస్ట్ కాల్ మీ నంబర్కే వెళ్ళింది, అందుకే కాల్ చేశాం అని అటువైపు వాళ్ళు చెప్తుంటే షాక్తో బిగుసుకుపోయింది శ్రావణి. హలో హలో మేడం, వినిపిస్తుందా? మీరెవరో నాకు తెలీదు, ఇతను మీకు గాని తెలిస్తే ఇమ్మీడియట్గా రామ్మూర్తి నగర్కి రండి, మెయిన్ రోడ్డు మీద యాక్సిడెంట్ అయింది అని చెప్పి ఫోన్ పెట్టేశారు అటువైపు వాళ్ళు. దాంతో శ్రావణి చేతిలోని ఫోన్ జారిపోతే కళ్ళు తిరిగి పడబోతూ పక్కనే ఉన్న గోడని బ్యాలెన్స్ చేసుకుని నిలబడింది శ్రావణి. సంజయ్కి యాక్సిడెంట్ అయింది అన్న పదమే చెవిలో గిర్రున తిరుగుతుంటే కళ్ళు మూసుకుపోతుంటే చైర్లో అలానే కూలబడిపోయింది శ్రావణి. దాదాపు గంట ప్రయాణం తర్వాత వాళ్ళు చెప్పిన అడ్రస్కి చేరుకున్న శ్రావణికి మెయిన్ రోడ్డు మీద చుట్టూ జనాలంతా గుమిగూడి ఉండడం చూసి గుండెలు జారిపోతుంటే అదురుతున్న గుండెలతో ఒక్కో అడుగు ముందుకేస్తుంది. నువ్వు నా రాధికవే, ఆ మాట నీ నోటితోనే చెప్పిస్తాను అంటూ నవ్వుతున్న సంజయ్ రూపమే కళ్ల ముందు మెదులుతుంటే చుట్టూ వినిపిస్తున్న రణగుణ ధ్వనులేవి ఆమె చెవిని చేరక కేవలం శూన్యం మాత్రమే కనిపిస్తుంది. ఒక్కొక్కరిని దాటుకుని అడుగులో అడుగు వేసుకుంటూ గుమిగూడిన జనాలను దాటి యాక్సిడెంట్ అయిన వ్యక్తిని చూసి గట్టిగా అరుస్తూ కళ్ళు మూసుకుంది శ్రావణి. నెమ్మదిగా కళ్ళు తెరిచిన ఆమెకి ఒక బైక్ చుట్టూ రక్తం తప్ప ఇంకేమీ కనిపించలేదు. ఏడుస్తూ ఇక్కడ యాక్సిడెంట్ అయిన వ్యక్తి అని పక్కన వాళ్ళని అడిగితే ఇందాకే హాస్పిటల్కి తీసుకెళ్లారమ్మా అని ఒక పోలీస్ అతను చెప్పాడు. ఏ హాస్పిటల్? మణిపాల్ హాస్పిటల్ అనగానే ఏడుస్తూ 10 అడుగులు వేసింది కాస్త ఒక్కసారిగా ఆగిపోయి షాక్తో చూస్తుంది శ్రావణి. మెయిన్ రోడ్డు పక్కనే ఉన్న లైన్లో కార్ బ్యానెట్కి ఆనుకొని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని వైట్ షర్ట్ బ్లాక్ ప్యాంట్తో తననే చూస్తున్న సంజయ్ కనిపించగానే బావా అని ఏడుస్తూ చిన్నపిల్లలా పరుగుపెట్టి అతన్ని చుట్టుకుపోయింది శ్రావణిలా ఉన్న రాధిక. గుక్కపెట్టి ఏడుస్తూనే అతని ముఖమంతా తడుముతూ నీకేం కాలేదు కదా బావా, బానే ఉన్నావు కదా అని అతని అణువణువును స్పృశిస్తుంటే ఏమీ మాట్లాడకుండా మౌనంగా తననే చూస్తున్నాడు సంజయ్.
నువ్వు శ్రావణివి కదా, నాకై యాక్సిడెంట్ అయిందని తెలిసి నువ్వెందుకు బాధపడుతున్నావు శ్రావణి అని అడిగాడు సంజయ్. ఏడుస్తూనే, అంటే కావాలని అబద్ధం చెప్పించావా బావా అని అడిగితే సన్నగా నవ్వి అవునన్నట్టు తలూపాడు. కోపంగా అతని చెంపల మీద గుండె మీద కొడుతూ, ఎందుకిలా చేశావు? ఇంత పెద్ద అబద్ధం ఎలా చెప్పగలిగావు నువ్వు? నీకేమైందో ఏంటోనని ఎంత భయపడ్డానో తెలుసా? అతని షర్ట్ కాలర్ పట్టుకుని దగ్గరికి లాగి చెంపల మీద కొడుతూ, చెప్పు, ఎందుకు చెప్పావలా, ఎందుకు అబద్ధం చెప్పావు అని గట్టి గట్టిగా కొడుతూ ఏడుస్తుంటే ఆమె రెండు చేతులు పట్టుకుని దగ్గరికి లాక్కుని హత్తుకున్నాడు సంజయ్. బావా అంటూ అతడి కౌగిట్లో ఒదిగిపోయి అతని తల్లోకి వేళ్లు చొప్పించి మెడ మీద ముద్దులు పెడుతూ, నిజంగానే చాలా భయమేసింది బావా అంటూ వదిలితే ఎక్కడ వెళ్ళిపోతాడోనని చిన్నపిల్లలా గుక్క పెట్టి అతన్ని చుట్టుకుని ఏడుస్తుంటే ఆమె వెన్ను మీద నిమురుతూ, నేను చచ్చానని చెప్తే తప్ప నా మీద నీకున్న ప్రేమ బయటికి రాదు. నువ్వు రాధికవని ఒప్పుకో, అంతే కదా రాధి అని కళ్లల్లో సన్నటి తడితో అడిగాడు సంజయ్. క్షణంలో అతడికి దూరం జరిగి అతని నోటిని చేత్తో మూసేసి, పైన తథాస్తు దేవతలుంటారు, అలా అనకు బావా, నీకేం కాదు అంటుంటే, ఇన్ని రోజులు నువ్వు చేసిందేంటే? నీకోసం పిచ్చోడ్లా తిరిగాను తెలుసా? నువ్వెక్కడికెళ్ళావో ఎలా ఉన్నావో తెలియక ఎంత నరకం అనుభవించానో. నీకిదంతా లెక్కలేదు కదా. 5 నెలల తర్వాత నిన్ను చూసి సంతోషపడేలోపు నువ్వు రాధిక కాదు అంటే నాకెలా ఉంటుంది? చచ్చిపోయానని చెప్తేనే ఇంత బాధపడ్డావు. మరి నువ్వెక్కడున్నావో ఎలా ఉన్నావో తెలియక నేనెంత నరకాన్ని చూశానో తెలుసా? ఎందుకే ఇలా చేశావు? నా దగ్గర నుండి ఎందుకు వెళ్ళిపోయావు? ఒక్క మాట, ఒక్క మాట కూడా నాకు చెప్పాలనిపించలేదా నీకు? ఇదేనా నా మీద నీకున్న ప్రేమ అని అడిగాడు సంజయ్. బావా అని ఏడుస్తూ, సారీ బావా, నిన్ను బాధ పెట్టాలని కాదు, కానీ నా వల్ల నువ్వెప్పుడూ ఇబ్బంది పడకూడదు, నా వల్ల నీ సంతోషం ఎప్పుడూ దూరం కాకూడదు అనుకున్నాను అంటుంటే ఆమె ఫేస్ని దోసిట్లోకి తీసుకుని, నువ్వంటే ఇష్టం లేదని నేను నీకు చెప్పానా అని అడిగాడు. లేదన్నట్టు తలూపగానే, మరెలా నీకు నువ్వే ఊహించుకుని వెళ్ళిపోయావు? ఒకవేళ నువ్వంటే ఇష్టం లేకపోతే ఆ మాట డైరెక్ట్గానే చెప్తాను తప్ప ఇంట్లో పెళ్ళాన్ని ఉంచుకుని వీధిలో ప్రియురాలితో ఎంజాయ్ చేసేవాళ్లగా కనిపించానా అని అడిగాడు. కాదన్నట్టు తలూపింది. టు బి ఫ్రాంక్ రాధి, నాకు ప్రేమంటేనే తెలీదే. అలాంటిది ఎలా ఉంటుందో రుచి చూపించి అందుకునే టైంకి నాకు దూరమైపోయావు. 4 నెలలు జీవితానికి సరిపడా ప్రేమను పంచి కనిపించకుండా పోయావు. నీకోసం, నీ ప్రేమ కోసం ఎంతలా తప్పించానో తెలుసా అని కన్నీళ్లతో అడిగాడు సంజయ్. అతడి కళ్లల్లో తన మీద కనిపిస్తున్న అంతులేని ప్రేమకి తను చూస్తుంది నిజమో అబద్ధమో అర్థం కాలేదు రాధికకి.
నాకెప్పుడు ప్రేమ పెళ్లి మీద నిజంగానే ఇంట్రెస్ట్ లేదు. నా మనసు ఎప్పుడూ అటువైపు వెళ్ళలేదు. అందుకే నిన్ను పెళ్లి చేసుకున్నా. నువ్వు నన్ను మర్చిపోయావు, మూవాన్ అయ్యుంటావనుకున్నాను. అందుకే 10 ఏళ్లుగా తెలిసిన సరయు నువ్వంటే నాకిష్టమని చెప్పగానే తన మీద ఉన్న ఇష్టాన్ని ప్రేమేమో అనుకుని సరేనన్నాను. బట్ నిజం చెప్తున్నాను రాధి, నిజమైన ప్రేమకి అర్థమేంటో నాకు తెలిసింది కేవలం నీతో ట్రావెల్ చేసిన 4 నెలల్లోనే. అమ్మలా అన్నం తినిపించి, బాలేకపోతే నాన్నలా లాలించి, బాధలో ఉంటే ఫ్రెండ్లా దగ్గరికి తీసుకుని అన్నీ నువ్వై నన్ను నడిపి పూర్తిగా నాకు అందరికంత దూరంగా వెళ్ళిపోదామనుకున్నావా అని అడిగాడు సంజయ్. అలా అయినా నువ్వు సంతోషంగా ఉంటావనుకున్నాను బావా అని రాధిక కన్నీళ్లతో చెప్తుంటే ఇద్దరి నుదురులు తాకించి, నువ్వు లేకపోతే సంతోషంగా ఉండడం కాదే, జీవోత్సవంగా మారిపోయాను, నీకు అర్థమవుతుందా అంటుంటే అవుతుందన్నట్టు తలూపింది. Love you Radhi, love you so much. నువ్వు నాతో ఉన్నప్పుడు నీ ప్రేమ విలువ నాకు తెలియలేదు. తెలుసుకునే టైంకి నాకు అందకుండా వెళ్ళిపోయావు. వెళ్ళిపోయాక కానీ చేజార్చుకున్న వజ్రం విలువ నాకు తెలియలేదు. Love you so much Radhi అంటూనే అదురుతున్న ఆమె పెదవులను అందుకున్నాడు సంజయ్. ఆర్తిగా అతను పెడుతున్న తొలి సంతకానికి తెలియకుండానే మైకం కమ్మేస్తుంటే రెండు చేతులు అతని చుట్టూ బిగించింది రాధిక. అది చిన్న లైన్ అవడం వల్ల ఆ టైంలో ఎవ్వరూ పెద్దగా అటువైపు తిరక్కపోవడం వల్ల వీళ్ళనెవ్వరూ గమనించలేదు. లవ్ you so much అంటూనే పదే పదే ఇస్తున్న తొలి ముద్దుకు పరవశించిపోతూ అతడి తల్లోకి వేళ్లు చొప్పించి ఆ ముద్దుతో జత కలిపింది రాధిక. ఎంతసేపు సాగిందో తెలీదు. గడియలు గడుస్తున్నా వదలాలనిపించని తీపి ముద్దుకు నిలువెల్లా కరిగిపోతూ అతని ప్రేమకి తల వంచింది రాధిక. వదలాలని లేకున్నా కష్టంగా ఆమెను దూరం జరిపి అంటీ అంటనట్టుగా మళ్లీ ఆమె పెదవులని ముద్దాడి ఇద్దరు నుదురులు తాకిస్తూ thank you అంటుంటే ఇద్దరి కళ్ళల్లో కనిపిస్తున్న అంతులేని సంతోషానికి ప్రకృతి సైతం పలకరించి వర్షాన్ని అక్షింతలుగా పంపితే ఇద్దరూ ఆ చల్లటి వర్షంలో తడుస్తూ తమకు తాము మర్చిపోయారు రాధాకృష్ణులు. కానీ వీళ్ళకి తెలియని విషయం, సంజయ్ని ఫాలో చేస్తూ వచ్చిన సరయు రాధిక వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు వీళ్ళకి కాస్త దూరంలో కారులోనే కూర్చుని బొమ్మలా వీళ్ల మధ్య జరిగేది చూస్తుండిపోయింది సరయు. నన్నెక్కడికైనా తీసుకెళ్ళు బావా అంటుంటే ప్రేమగా ఆమె పెదవులను మరోసారి ముద్దాడి వర్షాన్ని సైతం లెక్క చేయక తనని కారులో కూర్చోబెట్టుకుని కారు స్టార్ట్ చేసిన సంజయ్ డైరెక్ట్గా ఆమెని అక్కడికి దగ్గరలో విలేజ్ అట్మాస్ఫియర్లో ఉన్న ఒక చిన్న డాబాకి తీసుకెళ్లాడు. వాళ్ళు వెళ్ళగానే సీట్లో వెనక్కు వాలి గుండె పగిలేలా ఏడుస్తుంది సరయు.
ప్రైవసీ కోసం చిన్న చిన్న గుడిసెల్లో ఏర్పాటు చేయబడిన ఆ ధాబాలో ఒక హట్లోకి తీసుకెళ్లి కాసేపు డిస్టర్బ్ చేయొద్దని అక్కడికి వచ్చిన సర్వర్కి చెప్పి ఆమె ఎదురుగా కూర్చున్నాడు సంజయ్. కన్నీళ్లతో అతని వైపే చూస్తుంటే, చెప్పు, చెప్పా పెట్టకుండా ఎందుకు నా నుండి వెళ్ళిపోయావని అడిగాడు. సైలెంట్గా చూస్తుందే తప్ప ఏమీ చెప్పలేదు. నాకు కావాల్సింది నీ కన్నీళ్లు కాదు, కోర్టు ఇచ్చిన టైం అవ్వకముందే ఎందుకు నా నుండి ఇంత దూరంగా వెళ్ళిపోయావు? నా మీద ప్రేమ లేక వెళ్ళిపోయావా, లేదంటే నేను ప్రేమించట్లేదని వెళ్ళిపోయావా, లేదంటే ఎవరైనా నిన్ను బ్లాక్మెయిల్ చేశారా అని బేస్ వాయిస్తో అడిగాడు సంజయ్. తల పైకెత్తి అలాంటిదేమీ లేదు బావా అంది. మరెందుకు వెళ్ళిపోయావు? నీకు సరయు అంటే ఎంత ఇష్టమో అర్థమైంది బావా అంది. ఏంటి? ఆ రోజు మీరిద్దరూ హాస్పిటల్లో మాట్లాడుకోవడం చూశాడు అనగానే అయోమయంగా చూశాడు సంజయ్. ఆ రోజు నీకోసం లంచ్ తీసుకుని హాస్పిటల్కి వచ్చినప్పుడు మీరు మాట్లాడిందంతా విన్నాను. నీకు సరయు అంటే ఎంత ఇష్టమో అర్థమైంది. నన్ను బాధ పెట్టలేక తనకి దగ్గర కాలేక నువ్వెంత మానసికంగా నలిగిపోతున్నావో అర్థమైంది. నా కోసం సరయు మీద ఉన్న ప్రేమని బయట పెట్టలేకపోతున్నావు. అందుకే నేను లేకపోతే మీరిద్దరూ సంతోషంగా ఉంటారనుకుని దూరంగా వెళ్ళిపోయాను అంది. ఒక్క మాట కూడా మాట్లాడకుండా సీరియస్గా ఆమె వైపే చూస్తున్నాడు సంజయ్ తను చెప్పిన మాటలకి. విన్నారు కదా ఫ్రెండ్స్, శ్రావణినే రాధిక తన నోటితో తనే చెప్పింది. 5 నెలలుగా సంజయ్ చేస్తున్న నిరీక్షణకి ఫలితం రాధిక ఈరోజు కళ్ల ముందు కనిపించింది. మరి ఆ రోజు విన్న తన మాటలు విని అక్కడి నుండి వెళ్ళిపోయారని రాధిక చెప్తుంది. మరి దానికి సమాధానం సంజయ్ ఏం చెప్తాడో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.